నమస్కారం అండి పిఎంసి ఛానల్కి. మాది కలికివాయి. నా పేరు ప్రసన్న. నేను ఈ అందరు గుళ్ళోకి వచ్చి ఏమి చేస్తూ ఉంటే ఏందో చేస్తుంటారులే అనుకున్నాను. నేనైతే నమ్మలేదు. సరే చేస్తున్నారు, 40 రోజులు పెట్టారు, చేస్తుంటారులే వాళ్ళు ఏం పని లేదు అని నేను అనుకుంటా ఉన్నాను. డైలీ నైటు పశువులకి దానా పెట్టుకుంటా, మేత వేసుకుంటా ఆలకిస్తూ ఉంటాను గురువులు చెప్పేవన్నీ. సరే ఏందో రోగాలు పోతాయి అంటున్నారు, అయినా చూద్దాము, ఈ వయసులోనే మనకి ఇన్ని బాధలు ఉన్నాయి కాబట్టి, పైకి చెప్పుకోలేని బాధలు ఉన్నాయి కాబట్టి అయినా చూద్దామని ఒకరోజు వచ్చాను. వస్తే సరే కూర్చుందామని కూర్చున్నాను, ఇంటికి వెళ్ళాను. రెండో రోజు కూడా పోదాం పా అని టయానికి రావాలనిపించింది, వచ్చాను. అట్లా 3 రోజులు వచ్చాను. సరే నాలుగో రోజు పౌర్ణమి ధ్యానం అని కూర్చోబెట్టారు. ఆ రోజు నాలో ఉన్న బాధలు బయటపడ్డాయి. పర్లేదని ఇంట్లో అట్నే చేసుకుంటానే ఉన్నాను. అటు చేసుకోంగా చేసుకోంగా బాధలన్నీ బయటపడ్డాయి, పోతున్నాయి. ఆ రోజు నైట్ వస్తున్నాయి, తెల్లారేళ్ళు పోతున్నాయి అంతవరకు. ఈ నాలో వచ్చిన మార్పుకి మా వారు కనుక్కున్నారు, పర్లేదు బాగానే ఉందని. సరే చేసుకోమంటున్నారు కానీ నన్ను మాత్రం బలవంతం చేయొద్దు, నీ బట్టి నువ్వు చేసుకో అంటున్నారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు చేసుకుంటానే ఉన్నాను. 2019 డిసెంబర్లోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటికి చేసుకుంటానే ఉన్నాను. కొన్నాళ్ళు సరే పని ఎక్కువగా ఉందిలే అనుకున్నప్పుడు మానుకుంటున్నాను, కానీ చేసుకుంటానే ఉన్నాను. ఏదన్నా 4 రోజుల క్రితం నాకు వచ్చిన అనుభవాలని ఎవరితోనో చెప్పుకుంటే బాగుండిద్ది అనుకుంటున్నాను. కానీ అలానే ఈరోజు ఈ కలిపోయే గ్రామానికి PMC channel రావటం నా అదృష్టం అని భావిస్తున్నాను. అలా సంఘటనలు జరుగుతున్నాయి, వస్తున్నాయి, నొప్పులు అవన్నీ తగ్గుతున్నాయి. మెడిటేషన్ అనేది చాలా ఆరోగ్యకరం, బాగా ఉన్నందుకు ధన్యవాదాలు PMC ఛానల్కి, పత్రిజీ సార్కి. Thank you.